నిజాలు మీ టుడే శ్యామల బెట్టింగ్ యాప్స్ అంశంపై విచారణ జరుగుతుంది బెట్టింగ్ యాప్స్ అంశం కోర్టు పరిధిలో ఉంది ఇప్పుడు ఈ అంశంపై స్పందించలేను పోలీస్ విచారణకు సహకరిస్తాను నాకు చట్టాలపై నమ్మకం ఉంది బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ తప్పు నష్టపోయిన వారు ఎవరైనా ఉంటే ఆ లోటు తీర్చలేనిది ఇకపై బెట్టింగ్ క్యాప్స్ ప్రమోషన్స్ చేయం అందరికీ నమస్తే ఐ రెస్పెక్ట్ యువర్ టైం అందరు చాలా చక్క వెయిట్ చేసుకున్నారు అండ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మీ అందరికీ తెలుసు కోర్టులో ఉంది సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడడం అనఫిషియల్ అవుతుంది ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు సో డెఫినెట్గా నేను ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేసుకున్నాను చట్టాల మీద న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా కల్పరించి పట్టుకోవడంలో నేను ఎంతవరకు సాయం చేయగలను అందరూ డెఫినెట్ గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది ఇది తప్పు ఆ కుటుంబానికి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోన్ ఎవరు ఇంత ము ఇలాంటి రేవీ జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది ఒక ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా చెప్తున్నాను